శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి నిరవధిక కరుణ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒక విచిత్ర సన్నివేశమును పాఠకుల ముందు ఉంచుతున్నాను. మాస్టర్ గారి చురకల వెనుక వారికి గల అఖండ కరుణను తెలుపు ఘట్టమిది. నా తల్లిగారు పక్షవాతము సోకి బాధపడుచున్న సంగతి పూర్వము తెలిపి తిని. నా చెల్లెలు బావగారు కూడా ఆ రోజులలో గురజాలలోనే ఉన్నారు. నా చెల్లెలు కూడా అనారోగ్యముతో బాధపడుచుండెను. మా బావగారు శ్రీ లంక రాధాకృష్ణమూర్తి గారు ఆమెకు ఒక హోమియో డాక్టర్ గారి వద్ద హోమియోపతి వైద్యము చేయించుచుండెను. ఆయన నివాసము చేబ్రోలు కావున మాస్టర్ గారి నివాసమగు విశాఖ కన్నా చాలా దగ్గర గుట్టచే మాస్టర్ గారితో కన్నా ఈ డాక్టర్ గారితో సంప్రదింపులు చేయుట తేలిక అని ఆయన అభిప్రాయము. ఈ డాక్టర్ గారు మా చెల్లెలికి ఫాస్ఫరస్ టెన్ ఎం ఒక మోతాదు ప్రయోగించెను. ఈ మందు యొక్క ప్రభావము దుర్నివారకము. ఫాస్ఫరస్ను ఆ పొటెన్సీలో వాడరాదు. ఆమె ఉన్నట్లుండి ఒకరోజు తీవ్రమైన నీరసముతో కూలబడిపోయెను. గంటన్నర వరకు కూర్చుండలేకపోయెను. మాస్టరు గారే శరణ్యమని నేను సూచించి తిని. తన భార్య యొక్క బాధా తీవ్రతకు చెలించిన మా బావగారు బెజవాడ వెళ్ళి మాస్టర్ గారిని కలిసి వారికి ఆమె బాధ నివేదించి తగిన ఔషధము తెమ్మని నన్ను పురమాయించెను. నా తల్లిగారికి కూడా ఈ చేబ్రోలు డాక్టర్ గారు ఆమె స్వభావమునకు విరుద్ధమైన అనకార్డియం టూ హండ్రెడ్ ప్రయోగించెను. అప్పటికి ఆమె మానసికముగను భౌతికముగను కోలుకొనుచుండెను. ఉన్నట్లుండి ఈ మందు ప్రభావమున ఆమె మానసిక స్థితి చెడిపోయెను. అనకార్డియం ఆమె యందు రుజువు పడసాగినది. కరుణాపూరితమైన ఆమె మనస్సులో కాఠిన్యము చోటు చేసుకున్నది. పిల్లల ఎడల దారుణముగా ప్రవర్తించినది. అసభ్యమైన పదజాలమును ప్రయోగింపసాగినది. తప్పుడు మందు పడినదని నాకు అవగతమైనది.
మాస్టర్ గారే శరణ్యమని నేను వారిని వేడి ఆమెకు కూడా మందు తీసుకొని రాదలచితిని. అప్పటికి మాస్టర్ గారు బెజవాడలో హోమియోపతి శిక్షణ తరగతులు నిర్వహించుచుండిరి. మిత్రులు శ్రీ చాగంటి సాంబశివరావు గారు, శ్రీ దయాళదాస్ గారు, శ్రీ రాముడు మామయ్య మున్నగు వారు అందు పాల్గొనిరి. ప్రవచన స్థలము హనుమాన్పేట శంకర మఠము. తల్లిగారిని అనుదినము సేవింపవలసి ఉండుటచే నేను ఆ తరగతులలో పాల్గొనలేకపోయితిని. మాస్టర్ గారిని ప్రతి దినము వైద్య సేవా స్థానమునకు మిత్రుడు శ్రీ జి పురుషోత్తమ గారు తన స్కూటర్పై తీసుకుని వెళ్ళుచుండెడివారు. మాస్టర్ గారి తండ్రి గారు కూడా కుమారునితో పాటు బెజవాడలోనే ఆ సమయమున వసించిరి. ఒకరోజు వారిని సేవించు భాగ్యము శ్రీ చాగంటి సాంబశివరావు గారికి లభించినది. మాస్టర్ గారు ఉదయము వైద్యాలయమున వైద్య సేవానంతరము తీవ్ర రోగగ్రస్తులైన వారి నివాసములకు వెళ్ళి వారికి వైద్యము చేసి మధ్యాహ్నము సుమారు రెండు గంటల ప్రాంతమున తమ బసకు చేరెడివారు. మాస్టర్ గారు పన్నెండు గంటల లోపల భోజనము చేయుడు, నా కోసమై వేచియుండకుడు అని తండ్రి గారికి విన్నవించిరి. అయినను తాతగారు తమ పట్టు వీడలేదు. వారి పితృవాత్సల్యము అట్టిది. ఇక చేయునది లేక మాస్టర్ గారు వార్ధక్యములో ఉన్న తమ పితృపాదులకు పెందలకడ భోజనమును అమర్చు నిమిత్తము పన్నెండు గంటలకే రోగార్తుల నివాసములకు వెళ్ళి తిరిగి వచ్చుట ఆరంభించిరి. పితృసేవకు వారు ప్రాధాన్యము సంగిరి. అయితే వారి కృపామయ సంకల్ప బలము వలన ఆ సమయమున ఏ రోగికిని బాధ తీవ్రమగుట జరుగక మాస్టర్ గారు తప్పనిసరిగా వెళ్ళవలసిన ఆవశ్యకత కలుగలేదని నాకు మిత్రుల ద్వారమున తెలిసినది. నేను పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది జూలై నాలుగవ తేదీన తెనాలి వెళ్ళి అట నుండి మధ్యాహ్నము మూడు గంటల వేళకు బెజవాడ చేరితిని. మిత్రులు శ్రీ జీవివి నాగేశ్వరరావు గారింటికి వెళ్ళి తిని. ఆపై కూరగాయల మార్కెట్కు వెళ్ళి కొన్ని కూరగాయలు కొంటిని. ఆపై రోడ్డుపై నా మాజీ విద్యార్థి ఒకడు కానుపించి భాషించెను. సాయంకాలము ఆరు గంటలకు మాస్టర్ గారి ప్రవచనము ఆరంభమగును. కావున సుమారు ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు శంకరమఠమునకు వచ్చెదరనియు, అప్పటికి నేను అతడికి చేరిన సరిపోవుననియు ఎంచితిని. ఆలోపు వారెచ్చట నుండునది తెలియదు.
నేను శంకరమఠము ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు చేరితిని. అప్పటికే గురుదేవులు అచ్చటికి వచ్చి ఉండిరి. వేదికపై నుండియే నన్ను చూసి నవ్విరి. నేను వారిని సమీపించి అమ్మగారి యొక్కయు పిల్లలందరి యొక్కయు చిలసవు లక్ష్మి యొక్కయు పూజ్యులగు తాతగారి యొక్కయు క్షేమములను గూర్చి పరామర్శించి తిని. అంతటా గురుదేవులు నాతో చిత్రముగా ఇట్లు పలికిరి. నా కంటికి వాళ్ళంతా బాగానే ఉన్నారు. సరేగాని నన్ను బాగానే ఉన్నారా అని అడుగవేమి అని అన్నారటండి మాస్టరు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేనేమి సమాధానం చెప్పను, ఊరక నవ్వాను. ఆ క్షణమున చిన్నప్పుడు వారు నా ఎడల నెరపిన అపార వాత్సల్య వాహిని సంస్కృతులు నన్ను చుట్టుముట్టి ముంచెత్తినవి. నేను ఆనందములో కరిగిపోయి తిని. సాయంకాలము ఆరు గంటలకు ప్రేయర్లో పాల్గొంటిని. ఏడున్నర గంటలకు కొలది నిమిషముల విరామము. ఆ సమయములో మాస్టర్ గారు నన్ను వేదిక వద్దకు పిలిచిరి. మా సంభాషణము ఇట్లు జరిగినది. ఆ సంభాషణ ఎట్లా జరిగింది చూద్దాం. మాస్టర్ అన్నారు, నీవు ఈ ఊరు ఎప్పుడు వచ్చావు? పున్నయ్య శాస్త్రి గారు మధ్యాహ్నము మూడు గంటలకే వచ్చాను అన్నారు. మాస్టర్ అంటున్నారు, మరి ఇప్పటిదాకా రాలేదేమి? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారు, మీరు ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు వస్తారు కదా అని ఈలోపు మార్కెట్కు వెళ్ళి కొందరిని కలిసి ఆలస్యముగా వచ్చాను అన్నారండి. అప్పుడు మాస్టర్ అంటున్నారు, నీవు మధ్యాహ్నమే ఈ ఊరు చేరావని నాకు తెలిసినది. నిన్ను చూడవలెనని ముందే వచ్చాను. పైగా ప్రేయర్లోపే నీతో మాట్లాడుట జరిగినచో ప్రేయరు కాగానే నీవు గురజాల వెళ్ళవచ్చును కదా అని ముందే వచ్చాను. అంటే ప్రయాణం నాలుగున్నర గంటల ప్రయాణం ఉంటుందండి వాళ్ళ ఊరికి విజయవాడ నుంచి. మీ అమ్మను కలిసి మందు వాడవలెను కదా అంటున్నారు మాస్టారు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారు, నా పొరపాటు గ్రహించాను, మీ కరుణను తెలుసుకొనలేకపోయాను అన్నారట. ఇంకా చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు, ఆపై నేను నా తల్లిగారి అనారోగ్యము శ్రీవారికి తెలిపాను. వారు హయోస్యామస్ టూ హండ్రెడ్ ఒక మోతాదు వాడమని సూచించారు. ఆపై మా చెల్లెలికి వాడబడిన మందు, ఆమెకు సోకిన తీవ్రమైన అనారోగ్యము, మా బావగారి ఆందోళన నివేదించి మందు సూచించుడని వేడితిని.
వాస్తవానికి మా చెల్లెలికి ప్రయోగింపబడినది ఫాస్ఫరస్ వన్ ఎం అని నేను అనుకున్నాను. మాస్టర్ గారే స్వయముగా అది ఫాస్ఫరస్ టెన్ ఎం అని తెలిపిరి. నా నివేదనము ఆలకించి వారు మా చెల్లెలి అనారోగ్యమును గూర్చి ఎంతో ఆవేదనగా మాట్లాడారు. వారి కరుణ ఎంతని వర్ణింపగలము? కానీ వారు ఆమెకు మందును సూచింపక ఇట్లనిరి, రేపు ఉదయమే మీ బావగారిని స్వయముగా ఈ ఊరు వచ్చి నన్ను కలుసుకొని ఆమెకు మందు తీసుకొని వెళ్ళమని చెప్పు అన్నారటండి. ఆమె కేసు తీవ్రము, వెంటనే నా చేతికి మంది ఇయ్యండి అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. అయ్యా, ఆమె కేసు తీవ్రమైంది, వెంటనే నా చేతికే మంది ఇయ్యండి అన్నారట. మాస్టర్ అన్నారట, ఏం పర్వాలేదు, రేపటి లోపున కంగారేమీ లేదు, మీ బావగారు వస్తేనే వారికే ఆమెకు వలసిన మందిస్తాను అన్నారటండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, శ్రీవారి వద్ద వీడ్కోలు కైకొని నేను మా ఊరు వెడలి రాత్రి ఆలస్యముగా చేరితిని. నా తల్లికి మాస్టర్ గారు సూచించిన మందు వాడితిని. మా చెల్లెలి విషయమై మిమ్మల్నే తప్పక స్వయముగా మరునాడు ఉదయమున రమ్మన్నారని బావగారికి నివేదించి తిని. ఆమె ఎడల శ్రీవారు హృదయములో పొందిన ఆవేదనను అందజేసి తిని. వారు తన భార్యకు వెంటనే శ్రీవారు మందు ఇయ్యనందులకు ఆశ్చర్యపడిరి. ఏమైనను వారు మరునాడు మాస్టర్ గారి వద్దకు వెళ్ళక తప్పలేదు. అప్పుడు జరిగిన సన్నివేశమును వారే స్వయముగా నాతో సెలవిచ్చిరి. మాస్టర్ గారు ఈయనను చూడగానే ఈయన రెండు చేతులను తన చేతులతో పట్టుకొని ఇట్లు వేడుకొన్నారట. అంటే మాస్టర్ గారే వేడుకొన్నారటండి. ఎవరిని? పున్నయ్య శాస్త్రి గారి బావగారిని. ఇదిగో పంతులు, నా మీద దయతో మా అమ్మాయికి నా వద్ద తప్ప ఇంకెక్కడా కూడా మందు వాడకు. ఇట్లు నీవు వాగ్దానము చేసినచో నేను ఆమెకు మందీయగలను అన్నారటండి మాస్టారు. రోగార్తురాలైన మా చెల్లెలికి తాను సూచించిన మందు వేసినచో రక్షణ లభించుననియు, వేరొక చోట వాడినచో ఆమెకు నివారణ లభింపదు అనియు వారికి తెలియును. ఆమెకు తన వద్ద మందు వాడుట తనపై దయచూపుట అట.
నా మీద దయ చూపి నా దగ్గర మందు వాడు అన్నారు కదండి మాస్టారు. పున్నయ్యశాస్త్రి గారు ఏమంటున్నారు? ఆమెకు తన వద్ద మందువాడుట తనపై దయచూపుట అట. కారణము ఆమె తమ అమ్మాయి అట. మా బావగారు తన భార్య మందు కొరకై శ్రీవారిని తానుగా వేడుకొనవలసి ఉండగా దానికి బదులు శ్రీవారే ఈయనను ఆమె తరపున వేడుకొనుట, బ్రతిమాలుట ఎంత చోద్యము! శ్రీవారు కరుణ ఎంతటితో కొలువలేము. దానిని వ్యక్తము చేసిన తీరులో నేర్పు లోకోత్తరము. లోకోత్తర పురుషుల హృదయముల లోతును ఎవరునూ గ్రహింపచాలరని భవభూతి మహాకవి సెలవిచ్చెను కదా. అంతటా మా బావగారు శ్రీవారి వాత్సల్యమునకు కరగి నిరుత్తరులై కొంతసేపటికి తేరుకొని శ్రీవారి దయకు పొంగిపోయి లొంగిపోయి వల్లే అని వారు సంగిన మందును తెచ్చి ఆమెకు వాడిరి. ఆ పైన శ్రీవారి వద్దనే ఆమెకు వైద్యము కొనసాగించిరి. మాస్టర్ గారు తదనంతర కాలమున చాలామార్లు తమ హోమియో శిక్షణా తరగతులలో మా చెల్లెలికి తప్పుడుగా ఫాస్ఫరస్ టెన్ఎం వాడబడిన విధానమును ఉటంకించి దాని వలన జరుగు హానిని వివరించిరి. తన వద్ద గల మందుల పెట్టెలో ఫాస్ఫరస్ ఫిఫ్టీ ఎం లేదు గాని ఉన్నచో దానినే ఆ డాక్టరు వాడి ఉండెడివాడని శ్రీవారు పలికిరి. హోమియోపతి విధానమున తప్పుడు వైద్యము చేయక రోగార్తులను నేర్పుగా సేవింపవలెనని ఉద్బోధించిరి. ఫాస్ఫరస్ ప్రస్తావన వచ్చినప్పుడెల్లా ఈ సంఘటనను మాస్టర్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై రెండు తరగతులలో ప్రస్తావించుట నేనెరుగుదును. నా తల్లిగారు కోలుకొనసాగిరి. ఆమెకు చిత్త విభ్రమములు తొలగిపోయినవి. మా చెల్లెలిని ఆవహించిన తీవ్రమైన శారీరక దౌర్బల్యము తొలగి ఆరోగ్యము మెరుగుపడినది. ఫాస్ఫరస్ టెనెంతో భంగపడిన ఆరోగ్యమును మరలా ప్రతిష్ఠించుట మాస్టరు గారి వంటి మహనీయ దివ్యమూర్తికి కాక ఎవరి వలనాగును? జులై తొమ్మిదిన ఒక ఏరు పొంగినట్లు స్వప్నదర్శనమై ఆపై గురుదేవులు దర్శనమొసగి ప్రేమను కురిపించిరి. అనగా వారి ప్రేమ శాశ్వత జీవన స్రవంతి అన్నమాట. మాస్టర్ గారు పరమ ప్రేమకు ఉదాహరణముగా ఎప్పుడునూ గోపికలను ప్రస్తావించడివారు.
జ్ఞానము కన్నా వీరి నిర్మల ప్రేమ గొప్పది. యశోద గోపికలు స్వామికెప్పుడు ఏ ఆపద వాటిల్లునో అనియు, ఏ అవసరము కలుగునో అనియు ప్రేమతో అతని క్షేమమునే గాఢముగా చింతించుచు ఆయనకు అర్పితులు ఐరి కదా. ఆగస్టు నాలుగవ తేదీన Master C.V.V గారి జన్మదినోత్సవము, పదకొండవ తేదీన ఈకే గారి జన్మదినోత్సవము ప్రార్థనతో జరుపుకొంటిని. పదకొండవ తేదీన నన్నేదో మొత్తముగా మహాతేజస్వంతమైన శక్తి ఆవరించుకున్నట్లు అయినది. శరీరము చాలా తేలికైనది. సాయంకాలము బ్రాహ్మణపల్లిలో ప్రేయర్ చేసుకొని ఈకే గారి రచనలు చదువుకొంటిని. మాస్టర్ గారు కృష్ణ కథను పరిశోధించి రచించిన రెండవ నవల Purushamedhamu పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది సెప్టెంబరు ఇరవైన రాత్రిపూట ఒకే బిగిలో పూర్తిగా చదివితిని. ఈ నవల ఒకే బిగిలో చదవటం అంటే అది బుర్ర చాలా పెద్దదైతే కానీ కుదరదండి. ఎంతో వర్ణనలు, ఎంతో గంభీరమైనటువంటి నవల, ఎంతో సందేశమును ఇచ్చేటువంటి నవల, ఎన్నో మలుపులు తిరిగేటువంటి నవల, ఎన్నో వర్ణనలతో కూడినటువంటి నవల. మరి ఇంత నవలని ఒకే బిగిలో పూర్తి చేశారటండి రాత్రిపూట. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది సెప్టెంబర్ ఇరవైన రాత్రిపూట ఒకే బిగిలో పూర్తిగా చదివి తిని Purushamedhamu అనే నవలండి. ఆనందములో కరగిపోయి తిని. నవలాంతమున శ్రీకృష్ణునితో ఉద్ధవ మైత్రేయుల సమాగమమును తెలుపు ఘట్టము నాకు తీయని అనుభూతిని కలిగించినది. స్వామిని ఉద్ధవుడు విడువలేకుండుట నా హృదయమును లాగివేసినది. ఉద్ధవ పాత్రలో లీనమైతిని. స్వామి దివ్యమోహనమూర్తి యొక్క దర్శనమునకై పరితపించి పులకితుడను అయితిని. శ్రీకృష్ణుని దివ్య తేజోమూర్తియు ఇంకను ఎవరో Divyapurushudu నేను ఈ నవలను చదువుచున్న గదిలో తారట్లాడుచున్నట్లు అనిపించినది.
గది అంతయు దివ్య తేజో వలయము ఆవరించినది. వడలు కంపించినది. ప్రజ్ఞ భౌతిక పరిధి దాటినది. ప్రాణోత్క్రమణ భీతి కలిగినది. కొలదిసేపటికి మామూలు స్థితికి వచ్చి తిని. నిద్రలో కరిగి తిని. తెల్లవారుజామున మాస్టర్ గారు స్వప్న దర్శనమొసగి ఆశీర్వదించిరి. వేదమంత్రములు ఏవియో పఠించి తిని. ఈ నవలను మాస్టర్ గారు వేదాత్మస్వరూపులకు తమ పితృదేవులకు అంకితము కావించిరి. ఆ వాక్యము ఒక మంత్రము వంటిది. ఈ నవలను తదనంతర కాలమున సుమారు ఒక వంద పర్యాయములు నేను పఠించి తిని. చూడండి విశేషం, సుమారు వంద పర్యాయాలు చదివారటండి పున్నయ్య శాస్త్రి గారు. అనారోగ్యము కానీ అశాంతి కానీ కలిగినప్పుడెల్లా దీనిని పఠించగా అవి తొలగిపోయేటివి. ఎప్పటికప్పుడు క్రొత్తవైన వింత అనుభూతులు కలుగుచున్నవి. ఇందలి వాక్యములయందు, సన్నివేశములయందు, కథా కథనమునందు వేదధ్వని క్రమముగా శ్రీవారి కృప వలన నాలో మ్రోగసాగినవి. ఈ నవల మాస్టర్ గారి హృదయ వీణా తంత్రుల నిస్వనము, ఆత్మావిష్కరణము, సార్వకాలిక సామాజిక సమస్యలకు శాశ్వత పరిష్కారము ఇందు ఉన్నది. కలలో సెప్టెంబరు ఇరవై నాలుగు నడిరేయి తరువాత మాస్టర్ గారింటికి వెళ్ళి వారితో మాట్లాడి తిని. పూజ్యులైన తాతగారిని మా ఊరు తీసుకుని వెళ్ళుటకు అనుమతి ఈయుడని వారిని వేడితిని. వారు సరేనని తమ తండ్రి గారికి వాడవలసిన మందుల పేర్లు చెప్పిరి. ఇదంతా కల్లో అండి. ఏదైనా బాధ ఎక్కువైనచో తాతగారికి వాడవలసిన మందు చెప్పుడని నేను మాస్టర్ గారిని వేడితిని. వారు చెప్పలేదు. అమ్మగారి వద్ద వీడ్కోలు తీసుకొనుచుండగా ఆమె శ్రీరామకృష్ణుల ఆత్మేశ్వరి అగు శారదా మాతవలే వస్త్రధారణ చేసి ముసుగులో నుండిన ఆమెను చూచి నేనెంతయో ఆవేదన పడితిని. ఈ కలలో మూడు భవిష్యత్ విషయములు సూచింపబడుచున్నవి.
ఒకటి, తాతగారి సాన్నిధ్యము నాకు వరముగా ఇయ్యబడుట. రెండు, వారు అనతి కాలమున దేహమును వీడనుండుట. మూడు, కొలది సంవత్సరములలో శ్రీవారు కూడా దేహత్యాగము చేయనుండుట. కల కొనసాగినది. మాస్టర్ గారింట్లో ఏదియో పని జరుపబడుచున్నది. అప్పుడు నేను ఇట్లంటిని, Absorption into God is required while doing any work. We must not do the work. It is to get itself done through us. పని చేయుచున్నప్పుడే భగవంతుని అందులీనమగుట కావలెను. పని మనము చేయుట కాక దానికదియే మన ద్వారమున జరుపబడవలయును. ఇవి శ్రీవారి ఉపదేశములే. ఆపై శ్రీవారు వేదమంత్రమొకటి పఠించి పవిత్ర తీర్థమొసగిరి. పని చేసేటప్పుడటండి భగవంతుని యందు లీనమవ్వాలట. పని మనం చేయటం కాక దానికదియే మన ద్వారమున జరుపబడబడవలెనట. కల ఇంకనూ కొనసాగినది. సాగరము ఒకవైపునకు పొంగి వచ్చినది, వేరొక వైపున వెనుకకు మరలినది. మరి ఒక చోట మధ్యలో బీటలు వారి భూమి పైకి వచ్చినది. ఈ భూమిలో ఏదియో ఆధ్యాత్మిక సాధకుల సమిష్టి కేంద్రము ఒకటి ఏర్పడనున్నది. మాస్టర్ గారి అనుచరులు ఉత్తర జన్మలలో అచట కూడా ఉన్నారు. ఈ కలయు భవిష్యత్తును సూచించుచున్నది. నవంబర్ ఐదున మాస్టర్ గారు మా ఇంటికి వచ్చి నాతో కలిసి భోజనము చేసినట్లు కల వచ్చినది. మా ఇంటిలో సాధకుల సమావేశము జరిగినది. మాస్టర్ గారు ప్రవచించిరి. కొందరు వామపక్షీయులు కూడా ఆ సభకు వచ్చిరి. మాస్టర్ గారు నన్ను వేరొక సాధక గోష్ఠికి తీసుకొని వెళ్ళిరి. మాస్టర్ గారు తమ పాదరక్షలు మా ఇంట్లో విడిచిపెట్టిరి. ఈ కలను బట్టి మాస్టర్ గారి అనుగ్రహము వలన నా తల్లిగారి ఆరోగ్యము మెరుగుపడునని అనిపించినది. తమ పాదరక్షలను నాకు ప్రసాదించుట వలన వారి అడుగుజాడలలో నేను నడువవలెనని వారి ఉపదేశముగా నేను గ్రహించి తిని. శ్రీరాముడు తన పాదుకలను భరతునకు ఇచ్చుటలోని ఉపదేశము ఇదియే కదా. మాస్టర్ గారి దేహత్యాగానంతరము వారి పాదరక్షలు కొంతకాలము వాస్తవముగానే నా వద్ద ఉండుట జరిగినది.
అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీనితో ఈ అంశాన్ని పూర్తి చేశారండి. ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. శ్రీవారి నిరవధిక కరుణ అనేటువంటి అధ్యాయము, చక్కటి Sawpnamulu, వాటి వివరణ ఇచ్చారు పున్నయ్య శాస్త్రి గారు ఇందులో. రేపటి రోజున మనము తాతగారి పరమపద ప్రాప్తి అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.